హలో అండి, అందరూ బాగున్నారా? ఇది సాటర్డే రోజు వీడియో అండి. నేను ఫిల్టర్ పోయింది అని చెప్పి నిన్నటి వీడియోలో చెప్పాను కదా. నీళ్ళు కారిపోతున్నాయి అందుకని చెప్పి వెనకాల ఉన్న రెడ్ కలర్ డొక్కు ఒకటి, అలాగే రోజు వాడుకునే డొక్కు ఒకటి ఉంది కదా, ఈ రెండు నీళ్ళు కారిపోతున్నాయని అక్కడ పెట్టాను. నేను శుక్రవారం సాయంత్రము ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఫిల్టర్లో, అంటే ఫిల్టర్ ట్యాంక్ ఉంటుంది కదా, ఆ ట్యాంకులో ఉన్న నీళ్ళన్నీ డ్రైన్ అవుట్ చేసేసాను. అంటే వేరే బిందెలోకి పట్టి పెట్టాను. అయినా కానీ డ్రైన్ చేసిన తర్వాత కూడా కంటిన్యూస్గా కారుతూనే ఉన్నాయన్నమాట. అసలు ఎందుకు కారుతున్నాయో నాకు అర్థం కాల. నేను ఇంకా ఆ రోజు వదిలేసాను ఫ్రైడే నైట్. సాటర్డే మార్నింగ్ పొద్దున్న లేచి చూస్తే ఈ కింద ఈయన కూర్చున్నారు కదా, ఇక్కడంతా నీళ్ళు అనమాట, నిలవుండిపోయినాయి, నీళ్ళు హోల్డ్ అయిపోయి ఉన్నాయి. నేను మీకు చూపిస్తాను, కంటిన్యూస్గా చూడండి, మీకు అర్థమవుతుంది ఎలాంటి ప్రాబ్లం వచ్చింది అనేది. నేను ఇంకా 8:30 అలాగా యురేకా ఫోర్బ్స్ వాళ్ళకి కాల్ సెంటర్కి కాల్ చేశాను. అసలు ఎంత వరస్ట్ సర్వీస్ అంటే నాకైతే అస్సలు నచ్చలేదు. నేను చెప్పాను కదా, సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక ప్రాబ్లం ఇలాగే వస్తూ ఉంటుంది అని చెప్పి. లాస్ట్ ఇయర్ వచ్చి ట్యాప్స్ దగ్గర నుంచి వాటర్ కారిపోయినాయి. అవి జస్ట్ నీళ్ళు పంప్ అవుతాయి కదా, అక్కడి నుంచి ఉన్న వాటర్ ప్రాబ్లం అనమాట, ఆ గొట్టాల ప్రాబ్లము. ఇప్పుడైతే పెద్ద ప్రాబ్లమే వచ్చింది. నీళ్లు డ్రైన్ అయిపోయినా కానీ నీళ్ళు కారిపోతున్నాయి అని అంటే ఫిల్టర్స్ పోయినాయి అని అర్థం అంట. మరి నేను అడిగాను వాళ్ళని, నాకు ఎప్పుడైతే ఇనీషియల్గా ఫిట్ చేయడానికి వచ్చారో అప్పుడు ఫిల్టర్ లైఫ్ అని ఒక ఆప్షన్ ఉంది కదా, అక్కడ బ్లింక్ అవుతుంది, సర్వీస్ చెయ్యాలి అని అంటే సర్వీస్ దగ్గర బ్లింక్ అవుతుంది అని చెప్పి చెప్పారనమాట. మరి అదేంటి వాళ్ళు అలా చెప్పారు, మీరేమో ఇలాగ అంటున్నారు ఫిల్టర్స్ పోయినాయి అని అడిగాను. ఆ సేల్స్ వాళ్ళకి ఏం తెలీదు అని చెప్పేసి అంటున్నారనమాట. ఎవరైతే మనకి ఆ ప్రోడక్ట్ అమ్ముతారో వాళ్ళకి ఏం తెలీదు అని చెప్పేసి అంటున్నారు. అన్నీ మీ మాటలేనా? కాల్ సెంటర్కి కాల్ చేసి నాకు అర్జెంట్ సర్వీస్ కావాలి, నాకు ఇమీడియట్గా ఎవరిదన్నా యాక్సెస్ ఉంటే నెంబర్ ఇవ్వండి అని అంటే మాకు తెలీదు అని అంటున్నారు వాళ్ళు. అదేంటి వాళ్ళ బ్రాంచులకి వాళ్ళకి తెలియకుండా ఎలా ఉంటుంది, వాళ్ళ కంపెనీయే కదా. సర్వీస్లో ఉన్నప్పుడు ఇలాంటి ఇష్యూస్ చాలా ఎక్కువ. దట్టు ఇలా వాటర్ లీకేజ్ ఇలాంటి ఇష్యూస్ అయితే ఇంకా ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వాలి. వాళ్ళు చాలా లీజర్గా వస్తారు, మా వాళ్ళు ఓన్లీ 12 to 8 పనిచేస్తారు, ఎవరైతే మెకానిక్స్ ఉంటారో వాళ్ళు అని అంటున్నారనమాట. అసలు నిన్నైతే ఎంత గట్టిగా అరిచేసానో, గొంతు మోస్ట్లీ అందుకే పోయింది నాకు.
కోపం వచ్చేసింది నాకు. ఇంకా సాయంత్రం మధ్యాహ్నం 12 తర్వాత పని వస్తారని చెప్పారనమాట. ఇంకప్పటికీ నాకు చాలా అసలు ఒంట్లో బాగోలేదు ఫస్ట్, సెకండ్ ఏమో ఈ చిరాకు, థర్డ్ ఏమో కింద వాటర్ అంతా తడి తడి తడిగా ఉందన్నమాట. ఇంకా చిరాకు వచ్చేసింది. ఇంకా మళ్ళీ బోయిన్పల్లి, మేము బోయిన్పల్లిలో ఉంటాము. బోయిన్పల్లి వాళ్ళు నాకు కాల్ చేసేవాళ్ళు అనమాట, ఏఎంసీ తీసుకోండి తీసుకోండి అని. ట్రూ కాలర్లో వాళ్ళ నెంబర్ వెతుక్కుని వాళ్ళకి కాల్ చేసి ఇలా ఇలా ఇష్యూ జరిగింది, నేను ఇలా కాల్ సెంటర్కి కాల్ చేశాను, వాళ్ళు ఎవ్వరి డీటెయిల్స్ ఇవ్వట్లేదు, 12 తర్వాత వస్తామంటున్నారు అని చెప్పి 10 o'clockకి నేను కాల్ చేస్తే పాపం ఆవిడ ఒక ఆవిడ ఉంటుంది ఇక్కడ, మీకు ఏమన్నా ప్రాబ్లం అయితే ఇప్పటి నుంచి నాకు కాల్ చేయండి, నేను ఇప్పుడు టెక్నీషియన్ని పంపిస్తాను అని చెప్పి ఇతన్ని పంపించారనమాట. 2 hours పట్టిందండి ఇది. 11 o'clock అలా వచ్చారు. 11కి వచ్చి ఆల్మోస్ట్ 1:15కి అలా వెళ్ళారు. కానీ మళ్ళీ కింద నుంచి నీళ్ళు కారుతున్నాయి. మళ్ళీ పిలిచాను అనమాట. మళ్ళీ ఇప్పి మళ్ళీ సెట్ చేసి వెళ్ళారు. ఏంటో మనం కొనుక్కుంటాము, ఈ వస్తువు ఉందిలే అమ్మయ్యా అనుకోవడానికి లేదు, ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. వాషింగ్ మెషిన్ది కూడా లాస్ట్ టైం అలాగే అయ్యింది కదా. ఆ వాషింగ్ మెషిన్ కింద స్టాండ్ ఉంటుంది కదా, అది మార్చండి కొత్తది తెచ్చుకున్నాము అని అంటే ఎందుకు మార్చాలి అన్నట్టు మాట్లాడాడు ఆయన. వీళ్ళకేంటో ప్రాబ్లం నాకు అర్థం కాదు. ముందరే చెప్పాలి కదా, మేము మాకు సర్వీస్ ఉండదు, మీరు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తే మేము రాము, మీరు మా ప్రోడక్ట్స్ కొనుక్కోద్దు అని చెప్పాలి కదా అని చెప్పి అనేసాను డైరెక్ట్గా. ఇప్పటి నుంచి ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఈయనకు ఫోన్ చేయమని చెప్పి బోయినపల్లి వాళ్ళ నెంబర్ ఇచ్చారనమాట. నిజం చెప్పాలంటే ఆ నెంబర్ నేను నిన్ననే సేవ్ చేసుకున్నాను. సాటర్డే అయితే దీనివల్ల మ్యాక్సిమం టైం వేస్ట్ అయ్యింది. నేను ఆ రోజు స్నానం చేసేసరికి 4 అయ్యింది. అసలు ఎంత టెన్షను. ఈ మిషన్ పోయినా పర్వాలేదు, రిటర్న్ ఇచ్చేద్దాం, నేను ఇదే అనుకున్నా, రిటర్న్ ఇచ్చేద్దాము, నేను ఏం చేయాలో అది చేస్తాను. నేను బేసిక్గా కామన్ ఇలాంటివన్నీ ఇంత ఈజీగా వదిలేను. నేను మెయిల్స్ మీద మెయిల్స్ రాస్తూనే ఉంటాను నాకు ఒక రిజల్యూషన్ వచ్చేంత వరకు. నేను అస్సలు ఊరుకోను అనమాట. నిన్న కూడా ఆల్రెడీ నేను వీళ్ళ గ్రీవెన్స్కి పెట్టాను మెయిల్. మోస్ట్లీ సాటర్డే సండే కదా, నాకు ఈ రోజుకి కూడా ఇంకా రిప్లై రాలేదు. చెప్తా, ఎవరిని వదలనండి నేను మీకు కూడా అదే చెప్తున్నాను, ఎవరిని వదలొద్దు. వదిలితే మనం ఇన్ని డబ్బులు పెట్టుకుని కొనుక్కున్నాం కదా, ఇన్ని డబ్బులు పెట్టుకుని కొనుక్కున్నప్పుడు ఎందుకు వదిలేయాలి వీళ్ళని? నాతో మీరు అగ్రీ చేస్తారా? చేస్తే కనుక తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. ఇవి ఫిల్టర్స్ అన్నమాట. ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేను తనని అడిగాను, ఇప్పుడు కాపర్ ట్యాంక్ వస్తుంది కదా, మాది ప్లాస్టిక్ ట్యాంక్ కదా, ట్యాంక్ మార్చుకోవచ్చా అని అడిగాను అనమాట. ట్యాంక్ మార్చడానికి ఏముండదంట.
యాక్చువల్గా తను చెప్పింది ఏంటంటే కాపర్ ట్యాంక్ కూడా ఏముండదంటండి, అన్నీ స్టెయిన్లెస్ స్టీలేనంట. కాకపోతే మనకి ఏదైతే ఫిల్టర్ చూపించారో ఈ ఫిల్టర్లో ఒక దానికి మధ్యలో కాపర్ బాల్స్ ఉంటాయంట, అంటే రాగి బాల్స్. అందులో నుంచే ఫిల్టర్ అయ్యి ఆ రాగి నీళ్ళే మనకి ట్యాంక్లో పడతాయంట, స్టీల్ కానీ ప్లాస్టిక్ ట్యాంక్లో కానీ. ఇప్పుడు వచ్చేవన్నీ స్టీల్ ట్యాంకులు వస్తున్నాయంట. మేము ఈ మెషిన్ కొని చాలా ఇయర్స్ అయ్యింది, ఇంటికి వచ్చిన కొత్తలో కొన్నామన్నమాట. సో మాది ప్లాస్టిక్ ట్యాంక్. ఇంకా ఈయన ఫిల్టర్ అన్నీ ఫిట్ చేసేసిన తర్వాత నేను మంచిగా కడిగేసి ట్యాంక్ అవన్నీ సెట్ చేసేసాము. ఆయన బిగిచ్చేసి వెళ్ళిపోయారు. 4 o'clockకి స్నానం చేశాను, అన్నం లేదు. ఒక పక్కన కాళ్ళు లాగుతూ ఉన్నాయి, పైకి తేలిపోతున్నాయి కాళ్ళు, మామూలుగా కాదు. అన్నం తినలేదు కదా, ఇంకా టీ తాగుదామని చెప్పి టీ పెడుతున్నాను అనమాట. అసలు మోకాళ్ళు అయితే ఎందుకో తెలియదు కానీ చాలా నొప్పులు అనమాట. మోరోవర్ నడుం నొప్పి ఒకటి. ఆ నడుం నొప్పి ఒకసారి వచ్చిందంటే ఒక 20-25 డేస్ అలాగే ఉంటుంది. ఈ మధ్యన కొంచెం జాగ్రత్తగా ఉండాలి హెల్త్ పరంగా కూడా. ఇంకా టీ పెట్టుకుని ఒక కప్పుడు టీ అయితే తాగేశాను. టీ తాగి మళ్ళీ ఒక డోలో 650 వేసుకున్నాను అనమాట. ఇంకా తలస్నానం చేశాను. సాటర్డే కదా, పొద్దున్న నూనె పెట్టుకున్నాను అనమాట. శనివారం కదా, 12:00కల్లా పని అయిపోద్ది, దేవుడికి దీపం పెట్టుకుందామని అనుకున్నాను. కానీ ఇలా అయిందనమాట. 4 అయింది స్నానం చేసేసరికి. చూశారు కదా, ఆ నీళ్ళన్నీ ఫిల్టర్లో నుంచి మనం నీళ్ళన్నీ తీసేసినా కానీ కారుతున్నాయి అని చెప్పి అన్నాను కదా, ఇవన్నీ ఇలా కారిపోయినాయి అనమాట. లోపలికి కూడా నీళ్ళు లోపలికి కూడా వెళ్ళిపోయినాయి. ఇంగో ఈ డబ్బా పెట్టాను కదా, బియ్యం డబ్బా, అక్కడికి సింక్ కింద అసలు నీళ్ళే నీళ్ళు. బా ఎంత చిరాకు వచ్చిందో నాకైతే. నేను తనని అన్నాను, మాకు అసలే వాటర్ ప్రాబ్లము, ఈ నీళ్ళు ఇంకా కంటిన్యూస్గా ఇలా కారుతూనే ఉన్నాయి నాన్ స్టాప్గా, మీ వాళ్ళని సర్వీస్కి పంపించండి అని అంటే పంపించట్లేదు అని చెప్పి అరిసేసాను ఈయన దగ్గర కూడా. పాపం ఆయన ఇప్పటి నుంచి మాకు కాల్ చేయండి అనేసి అన్నారనమాట. టీ తాగి కొంచెం సేపు పడుకున్నాను. ఇంకా వర్షం పడుతుందన్నమాట. ఇంకా బట్టలు బయట ఆరేసాను కదా అని బయట నుంచి బట్టలు లోపలికి తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చానమాట ఫ్రంట్కి. వెదర్ బాగా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం జ్వరాలు గట్ట వస్తున్నాయి కదా, జాగ్రత్తగా ఉండాలి. డెంగ్యూ ఫీవర్స్ అంట హైదరాబాదు, ఆంధ్రాలో కూడా ఉన్నాయంట. చాలా జాగ్రత్తగా ఉండండి మీరు. ఇంగో నేను కూడా ఇక్కడ చూసి చాలా రోజులైనట్టుంది. ఈ మధ్యకాలంలో అసలు ఇటు సైడ్ సరిగ్గానే చూడట్లేదు. ఇక్కడ ఇల్లు కట్టేస్తున్నారా అని అనుకున్నా. ఈ మట్టి మొక్కలకు బాగుంటుంది. నేను మా పక్కింటి ఆవిడ ఇదే మాట్లాడుకుంటున్నాం అనమాట, మొక్కలకి బాగుంటాయి ఇవి అని చెప్పి.
వెదర్ అయితే చాలా బాగుంది. బట్టలు అయితే కుప్పలు కుప్పలు తెచ్చి ఒక కుర్చీలో పాడేసానండి. అస్సలు ఓపికే లేదు నాకు అవి సెగ్రిగేట్ చేయడానికి. ఇంకా వాన పడుతుంది కదా బయట ఏమేస్తాంలే అని చెప్పి అక్కడే వేసాను. నేను ఈ వాన పడుతున్నప్పుడే బియ్యం కడిగి పెట్టాను అనమాట. పొద్దున్న నుంచి అన్నం తినలేదు కదా, టైం ఆల్మోస్ట్ 6:30, 6:45 అలా అవుతుంది. ఇంకా అన్నం పెట్టుకుని తెచ్చుకున్నాను అనమాట. మోరోవర్ నాకు అన్నం కూడా తినబుద్ధి అవ్వదు, మనం తినేది బ్రౌన్ రైస్ కదా, అదంత బాగోదు టేస్ట్, సో తప్పదు కదా అందుకని చెప్పి ఇంకా అన్నం తినేసాను. తినేసి మందులు వేసుకున్నాను కదా, కొంచెం ఓపిక వచ్చింది. ఇప్పుడు నేను చూపిస్తున్నవి టాప్స్ 3, ఒకటి నైటీ అనమాట. 1000 రూపీస్కి 3 టాప్స్. ఈ నైటీ ఒకటి 200. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఎవరైతే ఆఫీసులకి వెళ్తామో వాళ్ళు ఇలాంటి బట్టలు వేసుకున్నా చాలు అని అనిపించింది అనమాట. నాకు బాగా నచ్చాయి. అన్నీ ఉన్న కలర్సే కదా ఎందుకులే అని అనుకున్నాను. ఫస్ట్ ఎల్లో కలర్ ఉంది అది తీసుకుందాం అనుకున్నాను, కానీ అమ్మో ఇంత ఎల్లో వద్దులే మళ్ళీ అందరూ ఏడిపిస్తారు అని ఇంకా తీసుకోలేదు. ఇది కొంచెం కలర్ డిఫరెంట్గా ఉంది కదా, అది తీసుకున్నాను. ఇవన్నీ టాప్స్ అయితే ఈ రెండు రేయాన్ మెటీరియల్. ఫస్ట్ది అయితే ఇది ఎలా ఉందంటే కుంకుమ రంగు ఉంటుంది కదా ఆ రంగు. తాళ్ళు ఇచ్చారు పక్కన, కానీ తాళ్ళు అయితే చాలా చిన్నగా ఉన్నాయి, బుట్ట చేతుల్లాగా ఉన్నాయి అన్నమాట. కింద బటన్స్ అయితే ఇలా వచ్చినాయి, రేయాన్ మెటీరియల్, కింద జూల్ లాగా ఇలా వచ్చిందనమాట. బాగుంది, ఫ్రాక్ లాగా కూడా వేసుకోవచ్చు దీన్ని. కానీ నా పర్సనాలిటీకి నేను కంపల్సరిగా లెగ్గిన్ వేసుకోవాల్సిందే. చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇలాగ వేసేసుకున్నా సరిపోతుంది. లెగ్గిన్స్ అవేమీ అవసరం, 3/4 షార్ట్స్ ఇలా వస్తాయి కదా అవి వేసుకుంటే సరిపోతుంది. సెకండ్ టాప్ వచ్చి పింక్ కలర్, ఇది ప్యూర్ కాటన్ అనమాట. తాళ్ళు చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో. యోక్ దగ్గర డిజైన్ వచ్చింది, ఎంబ్రాయిడరీ డిజైన్ సిల్వర్ కలర్ దారంతో. చేతులకైతే ఇలాగ పైపింగ్ లాగా ఇచ్చారనమాట. కింద కూడా డిజైన్ వచ్చింది, ఎంబ్రాయిడరీ డిజైన్. బాగానే ఉంది, కాకపోతే బాగా లూజ్గా ఉన్నాయి. నాకు మిషన్ కటింగ్ ప్లేయర్ లేక మిషన్ తాడు పెట్టుకోవడానికి నా వల్ల అవ్వట్లేదు. కటింగ్ ప్లేయర్ కొనాలి ఫస్ట్. ఇంగో ఈ కింద కూడా ఇలాగ డిజైన్ వచ్చిందనమాట. ఇది థర్డ్ టాపు. ఇది ఏం కలరో అనేది నాకు కూడా కొంచెం డౌట్గానే ఉంది, కాకపోతే ఇదైతే చాలా బాగుంది కలరు. బయట వీడియోలో రెండు మ్యాక్సిమం ఒకటేలాగా ఉన్నాయిలేండి. ముందర టాప్ చూపించాను కదా అలాగే ఉంది ఇది. దీనికి కూడా బటన్స్ సేమ్ సేమ్ డిజైన్ అనమాట.
డిజైన్ అంటే సేమ్ టాప్, కలర్ డిజైన్ కొంచెం డిఫరెన్స్ అంతే. తాళ్ళు అయితే చిన్నగా ఉన్నాయి, తాళ్ళు కట్ చేసేద్దామని అనుకుంటున్నాను. దీనికి కూడా కింద జూల్ వచ్చిందనమాట. జూల్ కూడా చాలా బాగుంది. నాకు ఇలాంటి టాప్స్ అసలు లేవు, ఈసారి రెండు తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇది టమాటా రెడ్ నైటీ అనమాట. ఎంత బాగుందో. దీనికి గోట్ వర్క్ లాగా వచ్చింది, బ్లాక్ వైట్, చాలా బాగా అనిపించింది. డబ్బాలాగా ఉంది, చాలా లూజ్గా పొడుగ్గా ఉందన్నమాట. దీనికి కూడా కుట్లేసుకోవాలి. ఇంకా అందుకనే ఇలా నలిపేసి ఎందుకున్నాయంటే కుట్లేద్దామని పక్కన పెట్టాను. కుట్లేసి ఒకసారి ఉతికి అప్పుడు కట్టుకుందాంలే అని పక్కన పెట్టాను అనమాట. మిషన్ రెడీ అవ్వాలి, ఆ తర్వాత వీటికి నేను కుట్లేయాలి. మీకు నచ్చినాయా? ఇది 200 అండి నైటీ. టాప్స్ అయితే 3 కలిపి 1000 రూపాయలు. మీకు నచ్చింది అని అంటే తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.